ఇదం నమమ అని. అంటే ఇది నాది కాదు అని అర్థం. మన దగ్గర ఉన్నది ఏది కూడా మనది కాదు. నిస్వార్థంగా జీవించడమే నిజమైన యజ్ఞం, అసలైన యాగం.
అందుకని ఈ డైలాగుల కోసమనే అక్కడ యజ్ఞం అట్లాగే.
ఓ రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ముఖ్య లక్షణం. అఫ్కోర్స్ మొదట్లో మీరు ఇదే నమ్మారు, కానీ తర్వాత దశల్లో అందరిలానే సేవ మానేసి సంపాదనలో పడ్డారు. చేతులు కాలిపోయాక ఇప్పుడు ఎవడో తలకమాసిన స్వామి చెప్పాడని అర్థం పరమార్థం లేని యాగం చేశారు. అపచారం జరిగిపోయింది సార్. ఇంకో విషయం, రాజకీయం అంటే ఈ యాగాలు, సర్వేలు, ఓట్ల చీలికలు ఇవేవి కావు సార్. ప్రజలు, the people. అధికార మదంతో మీకు ప్రజలతో కనెక్షన్ పోవడం వల్ల ఇన్ని ఇబ్బందులు వచ్చి పడ్డాయి. చాలా మంది ఈ జనరేషన్ నాయకుల్లానే మీరు తయారయ్యారు. ప్రజలతో సంబంధం యాగాలతోనో, డబ్బుతోనో, ఓట్ల చీలికలతోనో రాదు సార్. ప్రజలే దేవుళ్ళు అని నిరంతరం వాళ్ళ మధ్యన ఉంటే వస్తుంది. వాళ్ళ కష్టాలు కన్నీళ్లు పంచుకుంటే వస్తుంది. ఒక తెలివైన నాయకుడు తన తప్పు తెలుసుకొని మళ్ళీ ప్రజల బాట పడితే భవిష్యత్తుని, అధికారాన్ని, జీవితాన్ని సంపాదించుకోగలడని ఈ దేశ చరిత్ర చెప్తుంది. ప్రాణం పైకి పోతుంది, దేహం కిందికి పోతుంది, కానీ పేరు మాత్రమే శాశ్వతంగా మిగిలిపోతుంది. ప్రయత్నించండి.